హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే saggubiyyam mixture. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే saggubiyyam mixture ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసి saggubiyyam అంతా అందులో వేసుకొని లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా అయితే ఈ saggubiyyam అంతా వేయించుకొని ఒక బౌల్లో అయితే పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసి కరివేపాకునంతా అందులో వేసి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోండి. కారం, ఉప్పు, పసుపు, వేయించుకున్న కరివేపాకు ఉంటే చాలు. ఇందాక మనం వేయించుకున్న saggubiyyamలో ఈ ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని బాగా అయితే వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోవాలండి. అప్పుడే ఈ టెక్స్చర్ అంతా saggubiyyamకి బాగా పడుతుంది. ఇంకా లాస్ట్లో కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే saggubiyyam mixture అయితే రెడీ అయిపోతుంది. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.